Hello friends, welcome to my channel. ఈరోజు ముందుగా చాలా ప్రోటీన్స్ ఉండి చాలా హెల్తీగా ఉండే మల్టీగ్రెయిన్ దోశని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
ముందుగా దోశ కోసమని కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూసేద్దాము. దీనికోసమని ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ ఏ బియ్యాన్నైనా తీసుకోవచ్చండి. నేనైతే నార్మల్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు కావాలంటే రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు బియ్యాన్ని వేసుకున్న తర్వాత దీనిలోకి అరకప్పు వరకు పెసలను వేసుకోండి. పెసలను కూడా వేసుకున్న తర్వాత అరకప్పు పచ్చిశనగపప్పుని వేసుకోండి. ఇక్కడ పప్పులన్నీ ఒకే కప్పుతో మెషర్ చేసుకోవాలండి. పచ్చిశనగపప్పును కూడా వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు ఎర్రకంది పప్పుని వేసుకోండి. ఈ ఎర్రకంది పప్పుని మసూర్ దాల్ అంటారండి. ఈ కందిపప్పు కనుక మీ దగ్గర లేకపోతే మామూలు కందిపప్పుని కూడా వేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మినపగుళ్ళను వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు బొబ్బర్లను కూడా వేసుకోండి. తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను కూడా వేసుకోండి. తర్వాత ఒక 6 బాదం పప్పులను కూడా వేసుకోండి. ఈ పప్పులన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా పప్పులన్నింటినీ 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఈ పప్పుల్లోకి తగినన్ని నీళ్ళను తీసుకొని వీటిని 5 లేక 6 గంటలు నానబెట్టండి. లేదంటే పప్పుల్ని ఒక ఫుల్ నైట్ నానపెట్టేసేసి ఉదయాన్నే పిండిని వేసుకొని దోశల్ని వేసేసుకోవచ్చండి. నేనైతే పప్పుల్ని ఒక ఫుల్ నైట్ నానబెట్టేసానండి. ఒక ఫుల్ నైట్ పప్పుల్ని నానబెట్టిన తర్వాత చూడండి పప్పులన్నీ ఎంత చక్కగా నానిపోయాయో. పప్పులన్నీ ఇలా చక్కగా నానిపోయిన తర్వాత బాదం పప్పు పైన ఉన్న తోలుని ఇలా తీసేసుకోండి. బాదం పప్పు పైన ఉన్న తోలుని తినకూడదండి, అది తొందరగా అరగదండి. అందుకని ఆ తోలుని తీసేసి వేసుకుంటున్నాను. ఇలా బాదం పప్పు పైన ఉన్న తోలుని తీసేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పుల్ని మిక్సీ జార్లోకి సరిపోయినన్ని వేసుకోండి. అంటే మరీ నిండుగా వేసుకోవద్దండి, సగం వరకు వేసుకోండి. వేసుకొని ఇందులో 1 ఇంచి అల్లం, ఒక పచ్చిమిరపకాయను కూడా వేసుకోండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పులన్నింటినీ గ్రైండ్ చేసుకోండి. ఇలా పిండంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఉప్పుని వేసుకున్న తర్వాత ఉప్పు అనేది పిండిలో కలిసేట్లు గరిటెతో బాగా కలుపుకోండి. ఇలా పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత మీరు వెంటనే దోశల్ని వేసేసుకోవచ్చండి.
పిండి కన్సిస్టెన్సీ అనేది జారుగా ఉండాలండి. మనం రోజు దోశల్ని వేసుకునేటప్పుడు పిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా పిండిని కలుపుకోండి. పిండిని అయితే పులి పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. అప్పటికప్పుడు దోశల్ని వేసేసుకోవచ్చు. మనకి దోశల్ని వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశల్ని వేసేసుకుందాము. దోశల్ని వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని మీడియంగా వేడి చేసుకోండి. పెనం అనేది మీడియంగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని కాటన్ క్లాత్తో కానీ టిష్యూతో కానీ ఆయిల్ని పెనం మొత్తానికి స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని ఈ వాటర్ని కూడా తుడిచేసేయండి. ఇలా తుడిచేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టాం కదండి పిండి, ఆ పిండిని ఒకసారి కలుపుకొని గరిటెడు పిండి తీసుకొని దోశల్ని వేసేసుకోండి. దోశని వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మనం నార్మల్గా దోశని ఎలా వేసుకుంటామో అలానే దోశని వేసేసుకోండి. దోశని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకోండి. దోశ పైన తడి అంతా ఆరిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని దోశని ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోండి. దోశ కాలిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పి కాల్చుకోండి. దోశ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా దోశని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశల్ని వేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. చూసారు కదండి, చాలా హెల్తీగా టేస్టీగా ఉండే హై ప్రోటీన్ దోశని. ఈ దోశని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈరోజు మనం ఒకే పిండితో చాలా రుచిగా హెల్తీగా సాఫ్ట్గా ఉండే రాగి ఇడ్లీ, అలాగే క్రిస్పీగా ఉండే రాగి దోశని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వీడియోలో నేను చెప్పిన విధంగా పిండిని తయారు చేసుకోండి. ఇడ్లీ దోశ చాలా బాగా వస్తాయండి. ఇక వీడియోని చూసేద్దాము. ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక కప్పు మినపగుళ్ళు, అదే కప్పుతో ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. ఏ బియ్యాన్నైనా తీసుకోవచ్చండి. అదే కప్పుతో అరకప్పు అటుకులు. ఈ అటుకుల్ని వేయడం వలన రాగి ఇడ్లీ బేకింగ్ పౌడర్ కానీ సోడాని కానీ వేయకుండానే చాలా సాఫ్ట్గా వస్తాయండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోండి. వీటిని వాటర్తో 2-3 సార్లు శుభ్రంగా కడిగి తర్వాత సరిపడినన్ని నీళ్ళను వేసుకొని 5-6 గంటలు వీటిని నానబెట్టుకోవాలి.
6 గంటల తర్వాత పప్పు బియ్యం చాలా బాగా నానాయండి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని దానిలో 2 కప్పుల వరకు రాగి పిండిని వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పు బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో రాగి పిండిని కూడా వేసుకోవాలి. తర్వాత 1.75 కప్పు వరకు వాటర్ని వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. రాగి పిండి నానాల్సిన అవసరం లేదండి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పు బియ్యాన్ని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. పిండిలో మనం రవ్వేమీ కలపట్లేదు కదండి. పిండిని ఇలా బరకగా వేసుకోవడం వలన ఇడ్లీలు రవ్వ రవ్వగా చాలా బాగా వస్తాయండి. దోశలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పిండిని ముందుగా కలిపి పెట్టిన రాగి పిండిలో వేసి బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి 8 గంటలు నాననివ్వాలి. ఇక్కడైతే ఒక ఫుల్ నైట్ నేను పిండిని అలా వదిలేసానండి. ఫుల్ నైట్ పిండిని వదిలేసిన తర్వాత చూసారు కదా, పిండి బాగా పులిసింది. ఇప్పుడు దీనిలో నుండి మనకి కావాల్సినంత పిండిని తీసుకొని దానిలో టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఫస్ట్ ఇడ్లీని పెట్టుకుందామండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి పిండిని వేసుకోవాలి. నెయ్యిని కానీ నూనెని కానీ రాయడం వలన ఇడ్లీలు అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇదే విధంగా మిగిలిన ప్లేట్లో కూడా పిండిని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని ఇడ్లీ ప్లేట్ని పెట్టేసేయండి. ఇడ్లీని మనం ఇంట్లో ఎలా అయితే ఉడికించుకుంటున్నామో అదేవిధంగా ఉడికించుకోండి. ఇడ్లీని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇక్కడైతే నాకు 15 నిమిషాలు పట్టిందండి ఇడ్లీ ఉడకడానికి. చూసారు కదండి, చాలా హెల్తీగా సాఫ్ట్గా ఉండే రాగి ఇడ్లీ రెడీ అయిపోయినాయి. వీటిని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టి ఇప్పుడు దోశను వేసుకుందాము. పిండి కనుక కొంచెం చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోండి. దోశ కొద్దిగా పచ్చిదనం పోయిన తర్వాత దోశ పైన 1 లేదా 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. రెండో వైపు కూడా ఒక నిమిషం కాలనిచ్చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూస్తున్నారు కదండి, దోశ అయితే చాలా క్రిస్పీగా కనిపిస్తుంది. రుచి కూడా చాలా బాగుంటుందండి.
దోశని వేసుకోవడం అయిపోయింది కదండి. ఇప్పుడు ఇడ్లీని తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము.
ఇడ్లీ దోశ చాలా రుచిగా, చాలా హెల్తీగా, చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఈ దోశ రెసిపీస్ ఇడ్లీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.